కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కార్యక్రమం జరిగింది.
ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె అప్పలరాజు, నాయకులు M Raghava, K Venugopal, J Gurumurthy, N పార్థసారథిలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ కార్మికుల సమస్యల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదన్నారు. సమాజాన్ని నిత్య పరిశుభ్రం చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న పారిశుద్ధ కార్మికుల పట్ల ప్రభుత్వ పెద్దల తీరు ప్రభుత్వానికి నష్టదాయక చర్య అని అన్నారు. పర్మనెంట్ కార్మికుల సమస్యలైన ఎర్నెడ్ లీవులు, ఎన్కాష్మెంట్ సెలవుల విషయంలో జీపీఎఫ్ ఖాతాలలో జమ చేయాలని, మున్సిపల్ పరిధిలో గల ఇంజనీరింగ్ డ్రైవర్లకు, మున్సిపల్ స్కూల్లో పనిచేసే కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. క్యాబ్ డ్రైవర్లకు జీవో 7 ప్రకారం 18,500 రూపాయల జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించని ఎడల సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. కోవిడ్ విజృంభిస్తుంది. ఇలా టైంలో పారిశుద్ధ్య కార్మికులకు ఇబ్బంది పెట్టే సమ్మెలో పెంచడం సరైన బాధ్యత అయినటువంటి విధానం కాదు. ఇప్పటికైనా వెంటనే ముఖ్యమంత్రి గారు కలగజేసుకుని వీళ్ళకి పూర్తిగా 26,000 రూపాయల జీతం అమలు చేసి స్ట్రైక్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా దీన్ని పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ఈ మున్సిపల్లో సమ్మె ఈరోజే డిక్లేర్ చేశారు జేఏసీ తరఫున. కనుక ఈ రోజు నుంచి మా డిమాండ్లన్నీ నెరవేరే వరకు కంటిన్యూషన్ స్ట్రైక్ కొనసాగుతుందని, తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని, ఈ పోరాటాన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాం, ఉధృతం చేస్తామని, ప్రభుత్వానికి ధీటుగా పోరాటం చేస్తామని బదులుగా జవాబిస్తున్నాం.